ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ అలానే ధనం సుఖపరంగా కానీ శాంతి కానీ ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది. మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాసులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాసులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాసులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాసులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం. తులారాశి వాళ్ళకి శుక్రగ్రహ ప్రభావం అనేది 23 రోజుల పాటు ఉండటం వల్ల ఇక్కడ ప్రధానంగా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయటం, తులారాశి వాళ్ళకి లాభస్థానంలో శుక్రగ్రహం అనేది ఉండటం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం అనేది వృద్ధి చెందటం, దానితో పాటు విలాసవంతమైన జీవితం, లగ్జరీ లైఫ్, వాహన ప్రాప్తి, లగ్జరీ వాహనాల్లో బాగా తిరగటం, ఎసెట్స్ సంపాదించుకునే అవకాశాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇంప్రూవ్మెంట్లు, ట్రాన్స్ఫర్ జరిగే అవకాశాలు ఉండటం, బిజినెస్ పరంగా నూతన ఆలోచనలు, ఏదైతే న్యూ ట్రెండ్కి తగ్గట్టుగా కొన్ని ఆలోచనలు చేయటం, ఎక్స్పాండ్ చేయాలి, బ్రాంచెస్ పెట్టాలి, సినీ కళాకారులకు అనుకూలంగా ఉండటం, అలానే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కానీ, ఫ్యాన్సీ వ్యక్తులకు కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ సంబంధించిన వ్యక్తులకు కానీ వాళ్ళందరికీ కూడా ఆదాయం అనేది బాగా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సినిమా నటులకి, కళాకారులకి, రాజకీయ పరంగా కూడా కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వాళ్ళకు కూడా, రాజకీయ నాయకుల వాళ్ళకు కూడా వ్యాపార విస్తరణ బాగా జరగటం, వ్యాపార విస్తరణతో పాటు అనేక రంగాల్లో కూడా ఆదాయం సంపాదించాలని ఒక ప్రణాళిక, ఒక ఎస్టిమేషన్ వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శృంగార జీవితంలో ముందుకు వెళ్ళటం, కొత్త పుంతలు తొక్కే అవకాశాలు, స్త్రీ సౌఖ్యము, విలాసము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు, మనసులో ఉండే కోరికలన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు, గతంలో ఏదైతే ఒక డిజైర్స్ అనేవి ఉంటాయో అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఆ కోరికలు ఏదైతే ఉంటుందో ఒక యాంబిషను అలాంటివి కూడా తీర్చుకునే అవకాశాలు ఉంటాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత బాగా పెరగటం, అంటే భార్యాభర్తలు ఎవరైతే ఉంటున్నారో చికాకులు, మానసికంగా ప్రశాంతంగా లేకుండా అన్యోన్య దాంపత్య బంధం లేని వ్యక్తులందరికీ కూడా ఈ గ్రహము యొక్క ప్రభావం వల్ల దాంపత్యంలో అనురాగ బంధం బాగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలు పెరగటం, అంటే ఏదైతే మనం ప్రొఫెషన్ చేస్తున్నామో ఆ ప్రొఫెషన్లో వాళ్ళకి మనీ అనేది ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పదోన్నతి లభించడం, నిరుద్యోగులకి ఉద్యోగాలకి మంచి అవకాశం. అంటే నిరుద్యోగులు ఉంటారు కొంతమంది, ఆశించిన ఫలితం రావాలని కొంత ఆలోచన చేస్తుంటారు. వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మాట విలువ పెరగటం, అంటే మనం ఏదైతే మన యొక్క వాల్యూనెస్ ఎప్పుడైతే ఇంక్రీజ్ చేసుకుంటామో మనం డెవలప్మెంట్ చెందినట్టే అర్థం. మంచి పరిణామాలు, మంచి పరిచయాలు, అంటే ఒక లెజెండరీ పర్సనాలిటీ తోటి మనం కన్సల్ట్ కావటం, దానితో పాటు ప్రత్యేకంగా విషయాల మీద శ్రద్ధ పెట్టే అవకాశాలు ఉంటాయి. అనారోగ్యం నుండి కోలుకుంటారు. హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యపరంగా వాళ్ళు కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహానికి సంబంధించిన విషయాలకి వస్తే వివాహానికి సంబంధించిన మనం చేసుకోవాల్సిన వ్యక్తులందరూ కూడా వాళ్ళకి సరైన సంబంధము, సమతుల్యంగా ఉండే సంబంధ బాంధవ్యాలు కలిసే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏదైనా సమవుజ్జి అనేది చాలా ఇంపార్టెంట్. సమవుజ్జి ఉండాలి, సమతుల్యంగా ఉండాలి, సమాంతరం ఉండాలి, కరెక్ట్గా అనుగుణంగా ఉంటేనే లైఫ్ అనేది మనం లాంగ్ రన్లో ట్రావెల్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా ఏదైతే హెల్త్ అనేది కొంత బెటర్ లైఫ్ ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే అనారోగ్యం నుండి కొన్ని కోలుకోవటం జరిగే అవకాశాలు ఉండటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం అనేది ఎప్పుడు కూడా లాభస్థానంలో ఉండటం వల్ల లాభాలే కలుగుతాయి కానీ నష్టం కలిగే అవకాశం అనేది ఒకటి ఉండదు. ప్రేమ బాగా పెరగటం, తండ్రి మీద ప్రేమ, తల్లి మీద ప్రేమ, అన్నదమ్ముల మధ్యలో కొంత బాండింగ్ బాగా పెరగటం, కోర్టు సమస్యలన్నీ కూడా పరిష్కారం జరిగి పిత్రార్జితమైన ఆస్తులన్నీ కూడా రావటం, గతంలో ఏదైతే కొన్ని విషయాలు, వివాదాలు, కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయో అలాంటి విషయాలన్నీ కూడా కొంత పాజిటివ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదో కొన్ని కోర్టు సమస్యలు, ఫైనాన్షియల్ పరంగా ఇష్యూస్, మనం ఎవరికైనా డబ్బు ఇస్తే మళ్ళీ తిరిగి రాలేకపోవటం, గోడకేసిన సున్నం లాంటిదని అనుకుంటాం మనం. అలాంటి ఆకస్మికంగా ధనలాభం కలుగుతూ ఉంటుంది. అంటే మీరు మీరు ఒక సొల్యూషన్ని వెతుక్కుంటారు. అంటే మీరు సెల్ఫ్ మోటివేషన్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మీలో ఏదైతే మిస్టేక్స్ ఉంటాయో అవన్నీ కూడా కరెక్షన్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సెల్ఫ్గా గౌరవాన్ని కూడా పొందుతారు, సెల్ఫ్ రెస్పెక్ట్. అంటే మీరు గౌరవాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకుంటారు, నేను ఇది చెయ్యాలి, ఒకళ్ళ మీద నేను డిపెండ్ కాకూడదు, ఎవరిని విమర్శించకూడదు, క్రిటిసైజ్ ఎనీబడి అంటే ఏ పర్సన్ని కూడా విమర్శించకూడదు. గతంలో నేను విమర్శించాను, వాళ్ళ ద్వారా నాకు ఇబ్బందులు కలిగినాయి, వాళ్ళే నాకు అవసరమయ్యారు, నెససరీ అయ్యారు అని మీరు ఒక థింక్ చేసిన తర్వాత వాళ్ళని ఎవరిని కూడా విమర్శించరు. అంటే కాలం ఎప్పుడూ కూడా మనతో పాటు ప్రయాణం చేయదు. కాలం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది, కానీ విధి అనేది బలమైంది, మానవుడు బలహీనమైనవాడు. అందువల్ల మన ప్రవర్తనలో కానీ క్యారెక్టర్లో కానీ ఎప్పుడు కూడా మన జీవితం ఎప్పుడూ ఉండదు. మనం రైల్వే స్టేషన్లో కూర్చుంటాం, రైల్వే స్టేషన్లో కూర్చున్న తర్వాత ఎవడు ప్లాట్ఫామ్లో ట్రైన్ వస్తే వాడు వెళ్ళిపోతాడు, మనతో పాటు వచ్చేవి ఏమి ఉండవు. అందువల్ల ఇవన్నీ థింక్ చేయండి, నేను చెప్పిన పరిహారాలు పాటించండి. జాతకం అనేది బర్త్ చార్ట్ జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే this is the గోచారం అంటారు, this is the transit system. Birth chart ఎప్పుడు కూడా ఒక చెట్టుకు వేళ్ల లాంటివి, ఆకులు గోచారం అనుకోండి. అంటే ఆకులు సీజన్ వచ్చినప్పుడు, వింటర్ సీజను రైన్ సీజన్ వచ్చినప్పుడు ఆకులు వస్తాయి. అదే సమ్మర్ సీజన్ వచ్చినప్పుడు ఆకులు రాలిపోతుంటాయి. అంటే గ్రహాలు కూడా కంజంక్షన్ మారుతూ ఉంటాయి. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం అనేది ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఆ సీజన్ వచ్చినప్పుడు జరుగుతుంటుంది. కానీ బట్ గోచారము అవసరమే, బర్త్ చార్టు అవసరమే. అందువల్ల బర్త్ చార్ట్ అనేది ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీ గోచారం. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, ముందుకు వెళ్ళండి. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు, అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చేయాలి?
అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరసం లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలచందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.